కానీ వాళ్ళు పదకొండు మంది ఉండి ప్రతిపక్ష హోదా అడుగుతారు. ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు మాకు అని అంటారు. ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీయా, భారతీయ జనతా పార్టీయా, లేదంటే బీజేపీ పార్టీయా? వీళ్ళు కాదు కదా ఇవ్వాల్సింది. చట్టంలో యాజ్ పర్ లా ప్రకారం వ్యవస్థలో కొన్ని సిద్ధాంతాల ద్వారా రాజ్యాంగబద్ధంగా ఏర్పడే హక్కు అది. ఆ హక్కే ప్రజలు ఇవ్వల, పదకొండు మందినే గెలిపించారు. ఎందుకంటే ప్రజలు తీర్పు సరైన తీర్పు ఇచ్చారు. ఆయన చిన్నపిల్లలు మనం కథలు చెప్పి చందమామను పిలిచినట్టుగా ప్రతిపక్ష హోదా అడగటం అనేది చాలా హాస్యాస్పదం అని ఈ సందర్భంగా నేను వర్ణిస్తున్నా. అలాగే ఇక మన బాపట్ల విషయానికి వస్తే.